అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన ప్రధానోపాధ్యాయుల వారికి, మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారములు. ఈ మీటింగ్కి వచ్చిన తల్లిదండ్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నేను ఈరోజు చెప్పబోవున్నది ఏమంటే, మా పాఠశాలలో ఉపాధ్యాయులందరూ మాకు బాగా చదువు చెప్తున్నారు. అలాగే ఆటలు ఆడిస్తారు. మంచి విద్యా బుద్ధులు నేర్పించి క్రమశిక్షణతో ఉంచుతారు. సైన్స్ ప్రయోగాలు చేయిస్తారు. మా స్కూల్లో ప్రతి పండగను చాలా బాగా జరిపిస్తారు. Teachers Day, Children's Day, Independence Day, Republic Day, Telugu భాషా దినోత్సవం, హిందీ భాషా దినోత్సవం, క్రీడా దినోత్సవం, మ్యాథ్స్ డే, సైన్స్ డే, ఇలాంటి ప్రతి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తారు. మాతో చక్కని పాటలు, డ్యాన్సులు నేర్పించి, మంచి స్కిట్టులు మాతో ఈ కార్యక్రమాలను నిర్వహించడానికి మాకు చక్కని శిక్షణ ఇస్తూ ప్రోత్సహిస్తారు. మమ్మల్ని ఆటపాటలలో, చదువులో ఉపాధ్యాయులందరూ మమ్మల్ని ప్రోత్సహిస్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ పీరియడ్లలో ఆ ఉపాధ్యాయులు వచ్చి చదువు చెప్పి చక్కగా బోధిస్తారు. అలాగే మా చేత అన్ని కార్యక్రమాలు చేయిస్తారు. మా యొక్క మేలు అభివృద్ధి కోరుకుంటారు. ఇటువంటి ఉపాధ్యాయులు మాకు దొరకడం చాలా సంతోషం. మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. అలాగే మా తల్లిదండ్రులు కూడా మా చదువు కోసం, మా అభివృద్ధికి, మా ఉన్నతికి ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. మాకు పుస్తకాలు, పెన్నులు, బట్టలు, సైకిలు ఏది కావాలన్నా అది వెంటనే కొని ఇస్తారు. మేము కూడా బాగా చదివి మా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, మన గ్రామానికి మంచి పేరు తెస్తానని మాట ఇస్తున్నాము.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా తల్లిదండ్రులకు, పెద్దలకు, ఇక్కడకు విచ్చేసిన అందరికీ మరొకసారి నమస్కారములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు కవ్వాటి సిద్ధార్థ్ కుమార్.